హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా అండి? ఈరోజైతే నేను మీకు mushroom curry ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. ఒక్కసారి ఈ పద్ధతిలో చేసి చూడండి, టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. నాకు మా atthagaaru నేర్పించారండి ఈ వంటని, చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ముందుగా మనము ఒక నాలుగు ప్యాకెట్లు మష్రూమ్ ప్యాకెట్లు తీసుకుందామండి. వైట్ బటన్ మష్రూమ్స్ అండి ఇవి. మష్రూమ్ కర్రీకి మసాలా అండి, మూడు స్పూన్లు ధనియాల పౌడర్ అండి, ఒక ఎనిమిది తొమ్మిది వెల్లుల్లి రెబ్బలండి, కొంచెం అల్లం ముక్కలండి, కొంచెం కొబ్బరి ముక్కలండి, పట్టా లవంగాలండి, యాలకండి. మిక్సీ పట్టుకోండి, బౌల్లో పెట్టుకోండి. మిక్సీ పట్టుకొని ఇప్పుడు మనం ఎలా కట్ చేయాలో చూద్దాం రండి. ముందుగా మనము ప్యాకెట్ కట్ చేసి ఒక ప్యాకెట్లో ఎన్ని ఉంటాయో చూడండి. ఇప్పుడు అన్ని ప్యాకెట్లు కట్ చేసుకుందాము. ఇప్పుడు వీటన్నిటిని నీట్గా ఒక మూడు సార్లు బాగా కడుక్కుందామండి. ఎందుకంటే పైన నల్లగా ఉంటుందండి కొంచెము, అదంతా పోతుందండి. మూడు సార్లు బాగా కడుక్కోండి. ఇప్పుడు మష్రూమ్స్ బాగా కడుక్కున్న తర్వాత ఇప్పుడు ఎలా కట్ చేయాలో చూద్దామా అండి. చూసారు కదండి, తెల్లగా ఉన్నాయి కదా అవి, పైన నలుపు అంతా పోతుందండి, చెత్త అండి అది. అదంతా పోయేటట్టు మనం త్రీ టైమ్స్ బాగా కడుక్కోవాలి. ఇప్పుడు ఎలా కట్ చేయాలో చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. అన్ని మష్రూమ్స్ని ఇలాగే కట్ చేసుకుందాము. ఇప్పుడు నేను ఒక చిన్న చెంబు నిండా నీళ్ళు పోస్తున్నానండి. ఒక అర టీ స్పూన్ పసుపు పొడి, ఒక అర టీ స్పూన్ వచ్చి సాల్ట్ వేసి ఇప్పుడు ఉడకబెట్టుకుందామండి. వాటిని బాగా ఉడకాలండి మష్రూమ్స్. ఉడికే లోపలికి మనకు కొంచెమే వచ్చేస్తాయండి. చూడండి, ఇప్పుడు ఉడికే లోపలికి ఎంత తక్కువ అయిపోయాయో. ఈ లోపల మనము ఒక నాలుగు టమోటాలని సన్నలుగా తరుక్కుందాము. ఇప్పుడు ఒక ఆనియన్ కూడా సన్నలుగా కట్ చేసుకుందాము. ఒక రెండు పచ్చిమిర్చిని చీలికలుగా చేసి పెట్టుకుందాము. కొంచెం కరివేపాకండి. ఆల్మోస్ట్ ఆల్ అయితే ఇప్పుడు ఉడికిపోయిందండి. ఇప్పుడు తీసి వడకట్టుకుందాము. నీళ్ళన్నీ వంపేసేసి వడకట్టుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు కడాయిలో మనము ఒక ఏడెనిమిది స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇప్పుడు పోపు దినుసులు వేసుకుందామండి. ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర వేసి అవి చిటపట అనిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుందాము. ఇప్పుడు ఆనియన్ ముక్కలు, కరివేపాకు కూడా వేసుకుందాము. వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకుందాము. ఆనియన్స్ దూరగా వస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు బాగా ఫ్రై అయిన తర్వాత మనం టమాటా ముక్కలు వేసుకుందాము.
టమోటాలు కూడా బాగా ఫ్రై చేసుకుందాము. టమోటాలు మెత్తబడేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకుందాము. మూత పెట్టండి, తొందరగా మెత్తబడిపోతాయి టమోటాలు. ఇప్పుడు మనం తయారు చేసుకున్న మిక్సీలో పట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ వేద్దాము. అల్లం, వెల్లుల్లి, పట్టా లవంగాలు, యాలక, ధనియాల పౌడరు మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ పేస్ట్ వేసి నూనెలో బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాము. బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం మష్రూమ్స్ వేద్దామండి. ఉడకపెట్టుకున్న మష్రూమ్స్ వేసి బాగా కలుపుతామండి. ఇప్పుడు ఒకటి ఒక అర టీ స్పూన్ వచ్చి పసుపు పొడి వేద్దాము. ఒక టీ స్పూన్ వచ్చి కారపొడి వేసానండి. కొంచెం చూసుకొని వేసుకోండి, మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి. సరిపడా ఉప్పు వేసుకున్నాను. బాగా కలుపుకుందామండి. మష్రూమ్స్కి ఉప్పు, కారము, మసాలా పట్టే విధంగా బాగా కలపండి. కాసేపు నూనెలోనే కాసేపు మనం ఫ్రై చేద్దాము. ఇప్పుడైతే మనం నీళ్ళు పోసుకుందామండి. నీళ్ళు పోస్తే బాగా ఉడుకుతాయండి. అన్నీ ఉప్పు, కారము, మసాలా పట్టి మష్రూమ్స్ నీళ్ళల్లో బాగా ఉడుకుతాయండి. మూత పెట్టి బాగా ఉడకపెట్టుకుందాము. నీళ్ళన్నీ ఇంకిపోయి దగ్గర పడే అంతవరకు బాగా ఉడకనిద్దామండి. ఇప్పుడు లాస్ట్గా మనము కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చూసారండి, కూర దగ్గరకు వచ్చేసింది. పైన నూనె కూడా తేలుతా ఉంది. సో ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఈ mushroom curry అండి రైస్లోకి, చపాతీలోకి, పూరీలోకి, పరోటాలోకి, దోశలోకి టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.